హాయ్ అందరికీ, Renuka వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ బిజినెస్లో ఒక పికెల్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇదే mushroom pickle అండి. అంటే శాకాహారుల కోసం మాంసాహార రుచిని, ప్రోటీన్ని అందించే శాకాహార పచ్చడి, అదే puttagodugula pachadi. సో చాలా బాగుంటుందండి, చక్కగా తయారు చేసుకొని తినొచ్చు. రుచి మాత్రం నాన్ వెజ్ పికిల్స్కి ధీటుగా ఉంటుంది. సో మీకు ఈ పచ్చడి కావాలా? స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పుట్టగొడుగులు తెచ్చి నేను తయారు చేసి పంపిస్తాను.
ఆహా, మష్రూమ్స్ నములుతుంటే స్మూత్గా చాలా టేస్ట్ ఉంది. ఏమి.
ఫ్రెండ్స్, ఇవే కాదండి, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, అలాగే కారపొళ్ళు, స్వీట్స్, స్నాక్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం ఈ మష్రూమ్ పికిల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను దీనికోసం ఫ్రెష్గా ఉన్న రెండు ప్యాకెట్ల మష్రూమ్స్ తీసుకున్నాను. ఇది ఒక్కొక్క ప్యాకెట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. వీటి క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇలా పీల్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పీల్ ఆఫ్ ఎప్పుడు అంటే ఏ కండిషన్లో అంటే మష్రూమ్స్ బాగా మట్టి ఉంటుంది కదా, అలాంటప్పుడు అది కడిగితే పోదు. అలాంటప్పుడు ఇలా పీల్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకోండి. అయితే నేను ఇప్పుడు చూపిస్తున్న మష్రూమ్స్ ఫ్రెష్గా ఉన్నవి, చాలా వైట్గా ఉన్నవి, మట్టి కూడా లేదు. సో ఇలాంటి కండిషన్లో వాటిని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ట్యాప్ వాటర్లో వాష్ చేసుకొని ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు వేసి ఈ వాటిని వేసి రెండు సార్లుగా కడిగితే సూపర్ క్లీన్ అవుతాయి. సో ఈ విధంగా క్లీన్ చేసుకోండి. మీరు తీసుకునే మష్రూమ్స్ ఏ కండిషన్లో ఉంటే అలా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా నేను శుభ్రంగా క్లీన్ చేశాను. ఆ తర్వాత వీటిని కట్ చేసుకోవాలి. మష్రూమ్స్ని మరీ చిన్న ముక్కలుగా అసలు కట్ చేసుకోకూడదండి. అది ఉండే సైజును బట్టి కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద సైజ్ అయితే నాలుగు ముక్కలు కట్ చేయండి. మీడియం సైజ్ అయితే ఇలా రెండు ముక్కలు కట్ చేయండి. ఇంకా చిన్నవైతే బటన్స్ లాగా వాటిని అలా ఉంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను అన్నీ కట్ చేశాను అనమాట. మనం మన దగ్గర ఉన్న మష్రూమ్ సైజుని బట్టి ముక్కలు కట్ చేసుకుంటే మనకి పచ్చడిలో ముక్కలు అనేవి బాగా తెలుస్తాయి. ఆ తర్వాత ఈ ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్కి సరిపడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పడుతుంది. ఆయిల్ మొత్తాన్ని కూడా ఒకేసారి కడాయిలో వేసుకొని మనం క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేయండి. సాల్ట్ ఎక్కువ వేయకూడదు అనమాట. మామూలు పచ్చడి కలిపేటప్పుడు కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ వేస్తే మనకు ఉప్పు ఎక్కువైపోతుంది. ఈ ముక్కలన్నిటికీ ఉప్పు పసుపు ఇలా పట్టించేసి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఫస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడకగానే ఫుల్గా వాటర్ వస్తాయి ఈ మష్రూమ్లోంచి. ఈ వాటర్ అంతా ఇమికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. సెగ మీడియం టు హై ఫ్లేమ్కి అలా అడ్జస్ట్ చేసుకుంటూ మూతను కొంచెం గ్యాప్ ఉంచి పెట్టి ఉడికించుకోండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి, మరీ ఎక్కువ కలపొద్దు, అదంతా తొడాలు అనేవి తునిగిపోయి మనకి మష్రూమ్ షేప్ అనేది ఉండదన్నమాట. నెక్స్ట్ ఈ లోపు మనం మసాలా తయారు చేసుకుందాం. వన్ ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే మూడు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకొని దీనిలోనే హాఫ్ స్పూన్ మాత్రమే మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని వీటిని కొన్ని సెకండ్లు ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదనమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. చూడండి, మనకి ఇక్కడ మష్రూమ్స్ అందులో వాటర్ ఊరి ఇంకిపోవడానికి మనకు ఒక పది నిమిషాల దాకా టైం పడుతుంది. అలాగే మనం తీసుకునే మష్రూమ్ క్వాంటిటీని బట్టి కూడా ఇక్కడ టైం పడుతుందండి. సో నేను తీసుకున్న ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్సే కాబట్టి నాకు ఒక టెన్ మినిట్స్ టైం పట్టింది. వీటిలో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం ఫస్ట్ తీసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిల్లో ఇంకొక రెండు నిమిషాలు మష్రూమ్స్ బాగా వేపండి. మరీ ఎక్కువగా కాదు, గోల్డెన్ కలర్లోకి రోస్ట్ అయితే చాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా నూరుకున్న పేస్ట్ వేసుకోవాలి. సో పచ్చళ్ళకు వచ్చేసి మనం తయారు చేసుకునేటప్పుడు ఎక్కడా తేమ తగలకుండా ఫ్రెష్గా తయారు చేసుకుంటే రుచి బాగుంటుంది, నిల్వ కూడా ఉంటాయి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ ఆయిల్లో కొంచెం ముక్కల పక్కకనేసి ఆయిల్లో వేసి ఇలా వేపుకున్నట్లయితే త్వరగా వేగుతుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ముక్కలు అలాగే ఇది మొత్తం కలిపి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా ఎక్కడా పచ్చివాసన లేకుండా మంచిగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇది ఇలా వేయించేసుకొని ఇక స్టవ్ ఆపేసి పక్కనుంచండి. ఇప్పుడు దినుసులన్నీ ఆరిపోయాయి. వేపుకున్న దినుసులన్నిటిని కూడా గ్రైండింగ్ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పౌడర్ అనేది చక్కగా తయారైపోయింది. దీనిలో నేను ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇక్కడ నేను కళ్ళుప్పు వాడుతున్నాను, మీరు సాల్ట్ అయినా వాడచ్చు. కళ్ళుప్పు కాబట్టి ఇట్లా పౌడర్లోనే వేసి మరొకసారి గ్రైండ్ చేసుకుంటే ఉప్పు మెత్తగా అవుతుంది. ఏదో చిన్న టిప్ అండి. సో ఇలా మనం మసాలా అలాగే సాల్ట్ రెండు రెడీగా పెట్టుకున్నాం. అలాగే కారం కారం కూడా వచ్చేసి వన్ బై థర్డ్ కప్ అనమాట. అంటే మీ ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోవచ్చు. అలాగే నూరి పెట్టుకున్న మసాలా పౌడర్ అలాగే ఉప్పును కూడా దీనిలో వేసేసుకొని ఇక కలిపేసుకోవడమే. చూడండి, చక్కగా పచ్చడి అనేది తయారైపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. సో దీనికి పోపు పెట్టడం అలా ఏమీ అవసరం లేదనమాట. వెజిటేరియన్ పచ్చడిలాగా సేమ్ నాన్ వెజ్ పచ్చడిలాగే తయారు చేసుకోవాలి. అందుకే నేను ఫస్ట్లో చెప్పాను, శాకాహారులకి మాంసాహార రుచిని ప్రోటీన్ ఇచ్చే పచ్చడి అని చెప్పేసి. సో అంత టేస్ట్ ఉంటుందన్నమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా నోటికి రుచిగా ఈ వెజిటేరియన్ పచ్చడి, puttagodugula pachadi బాగుంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసి కలుపుకొని ఇక దీని మొత్తాన్ని కూడా ఒక గాజు బౌల్లో పెట్టేసి మూత పెట్టేసి అలా వదిలేయండి. ఒక రోజు ఉంటే చక్కగా ఊరిపోయి మనకి తినడానికి రెడీ అవుతుంది. సో నేనైతే అంత టైం కూడా ఇవ్వలేదండి, వెంటనే రైస్లో కొంచెం పచ్చడి వేసుకొని తిన్నానమాట. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుందండి. మీరు ఒకసారి ఈ కొలతలతో నేను ఈ వీడియోలో చూపించినట్లుగా ట్రై చేసి చూడండి, మీకు బాగా ఇష్టపడతారు. సో మీకు ఇలాగే పచ్చడి తయారు చేసి పంపించాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్పై కనిపిస్తున్న నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్గా ఉన్న పుట్టగొడుగులు తెచ్చి నేను చక్కగా తయారు చేసి పంపించేస్తాను. ఇవే కాదండి, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, కారపొళ్ళు, స్వీట్స్, స్నాక్స్ ఏం కావాలన్నా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. చక్కగా ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.